2025 డిసెంబర్ నెల 1 నుండి 31 వరకు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 డిసెంబర్ నెల రాశి ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఈ నెల ప్రారంభం నుంచే శుభ ఫలితాలు దర్శనమిస్తాయి. కెరీర్ పరంగా ఇది చాలా అనుకూల సమయం. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి మంచి అవకాశాలు లభించి నెలాఖరులో కూడా వృత్తి స్థిరత్వం గుర్తింపు పొందే పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారులకి నెల ప్రారంభం లాభదాయకంగా మారుతుంది. విద్యార్థులకి ఇది బలమైన విజయకాలం. ఏకాగ్రతని నిలబెట్టుకునే శక్తిని సరైన దిశగా ఉపయోగిస్తే చదువులో, పోటీ పరీక్షల్లో, ఉన్నత విద్య మరియు విదేశీ విద్యలో కూడా శుభ ఫలితాలు పొందవచ్చు. కుటుంబ పరంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం సదా కలిగి ఉండి సంబంధాల్ని సజావుగా కొనసాగించడంలో మీ మాట తీరు కీలకంగా మారుతుంది. ప్రేమ జీవితంలో నెల ప్రారంభమై కొంత హెచ్చుతగ్గులుండైనా తర్వాత భాగస్వామితో దూర ప్రయాణాలు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. ముఖ్యంగా అలసట, ప్రయాణ ఒత్తిడి కారణంగా సమస్యలు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే వైద్య సలహా తీసుకోవడం మంచిది. ఇక డిసెంబర్ మాసంలో కర్కటక రాశి వారు చేయాల్సిన పరిహారం గనక చూసినట్లయితే మీరు మంగళవారం శ్రీ సుందరకాండ పారాయణం చేయడం ద్వారా అదృష్టం మరింత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.